తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చెప్పింది చేస్తారని, ప్రజలకు న్యాయం చేస్తామని, నెల్లూరును స్మార్ట్ సిటీగా మార్చే వ్యక్తి మంత్రి నారాయణ మాత్రమేనని తెలుగు మహిళా కార్యదర్శి కప్పిర రేవతి పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని రంగనాయకులపేటలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్థానిక రంగనాయకులపేటలోని పినాకిని పార్కు వద్ద ఇటీవల మున్సిపల్ శాఖ మంత్రి మరియు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పరిశీలించారన్నారు. రింగు రోడ్డు తరహాలో రంగనాయకులపేట నుండి పొట్టపాలెం వరకు రీవిట్మెంట్ వాల్ ఏర్పాటు చేసి రింగ్ రోడ్ తరహా డెవలప్మెంట్ చేయాలని తలపెట్టారని చెప్పారు. దీనిలో భాగంగా గత 4 రోజుల నుంచి జంగిల్ క్లియరెన్స్ జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో సమాజ కార్పొరేటర్ కప్పిరి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు రేవతి, నేను నెల్లూరు నుండి మాట్లాడుతున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి గతంలో నెల్లూరుకి సుందరవనంగా ఉండాలని పార్కులను తీర్చిదిద్దిన పొంగూరు నారాయణ గారు కట్టిన పినాకిని పార్కు నుండి మాట్లాడుతున్నాను. ఇదొకటే కాదు, నెల్లూరులో ఎన్ని చోట్లున్నా పార్కులు అభివృద్ధి చేయటం అంటూ జరిగింది. అదే పార్కులో వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు ఇక్కడ ఒక ఇదిగా సాగినవి, చేయకూడని పనులన్నీ సాగినాయి. మరలా నారాయణ గారు ఎమ్మెల్యేగాను మంత్రిగాను అయ్యాక ఈరోజు మళ్ళీ నెల్లూరుని స్మార్ట్ సిటీ చేయాలనే ఉద్దేశంతో దానిలోని భాగంగా ఇక్కడ పినాకిని పార్కు పరిసర ప్రాంతాల్లో అభివృద్ధి చేసేదానికి కంకణం కట్టుకున్నారు. ముఖ్యంగా ఈరోజు మనం చూస్తున్నాం, విజయవాడలో వరదల బీభత్సంతో ప్రజలు అతలాకుతలం అవుతున్నారు. గతంలో పోయిన సంవత్సరం కానీ, అంతకుముందు సంవత్సరం కానీ, గత కొన్ని సంవత్సరాలకు ముందు కానీ ఇక్కడ ఈ పెన్నా నది కట్ట ప్రాంతం, మునక ప్రాంతంలో ఇక్కడంతా వర్షంలో నీళ్ళు వచ్చేది. జనాలందరూ బళ్ళకి అక్కడికి అక్కడక్కడికి వెళ్ళి 4-5 రోజులు తిండి కూడా లేకుండా గడిపిన పరిస్థితులు ఉన్నాయి. అలా జరగకుండా ఉండేదానికి ఇక్కడ ఒక రిటర్నింగ్ వాల్ కట్టాలనే సంకల్పంతో కట్ట వేసి ఇక్కడ జంగిల్ ఎట్లా ఉందంటే అడవిని తలపిస్తూ ఉన్నింది. ఆ జంగిల్ని క్లీన్ చేపిస్తూ తర్వాత ఒక కట్ట వేసి తర్వాత రిటర్నింగ్ వాల్ కట్టడం నారాయణ సార్ ముఖ్య ఉద్దేశం. దానిలో భాగంగానే 4 రోజుల నుండి ఈ జంగిల్ క్లీనింగ్ చేయటం జరుగుతుంది. ముఖ్యంగా ఎవరో అన్నారు నెల్లూరులో నారాయణ గారు మంత్రిగా అయినాక ఎవరికీ కనపడ్డని, కానీ ఎక్కడ చూసినా నారాయణ గారే కనపడుతున్నారు. అది ప్రతి ఒక్కళ్ళు గమనించాలని చెప్పి సెలవు తీసుకుంటున్నా. ముఖ్యంగా 4 రోజుల నుంచి వరద బీభత్సంతో అతలాకుతలమవుతుంటే అక్కడ ఎండనక వాననక ఈ కుటుంబాలను వదిలిపెట్టి ఏసీ రూముల్లో కూర్చోకుండా నీళ్ళల్లో అన్న పానీయాలు లేకుండా అలమటిస్తున్న ప్రజల దగ్గరికి మా
నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో అభివృద్ధి ఏ విధంగా ఉంటుందో మనకు తేటతెల్లం జరిగింది. అటు పోలవరం కాడి నుంచి గల్లీ దాకా అన్ని పనులు అభివృద్ధి కార్యక్రమాలు చేశారు.
మరలా 5 సంవత్సరాలు దుర్మార్గమైన హత్యలు, ఆస్తుల ధ్వంసం, ఎక్కువగా ఎస్సీ ఎస్టీ మైనార్టీల్ని ఊచకు కోసిన మరలా వచ్చిన తర్వాత 100 రోజుల లోపలే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి ఏ విధంగా చేయిస్తున్నారో ఈ నెల్లూరు నగరాన్ని కానీ నెల్లూరు జిల్లాను కానీ శ్రీ పొంగూరు నారాయణ గారు ఆ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ, అందులో భాగంగానే పెన్నా నది గతంలో పోరంబోకు నోటి దొల మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా పెన్నా నదిని ఒక శంకుస్థాపన పూర్తి చేసినామని చెప్పి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం పెట్టి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి బ్యారేజ్ అని చెప్పి పెట్టడం జరిగింది. వాళ్ళకి అడుగుతున్నా, ఈరోజు కూడా వాళ్ళు ఓపెన్ చేసి ఇప్పటికి 2 సంవత్సరాలు అయిపోయింది. వాళ్ళకి సిగ్గు శరంగా నుండుంటే నీళ్లు నిలబడాలా. ఒక బ్యారేజ్ అయిన తర్వాత సమ్మర్ స్టోరేజ్ వాటర్ ఏ విధంగా ఉంటుందో పెన్నా నది కూడా ఆ విధంగా 2 సైడ్లు కట్టగట్టి ఆ కట్ట ద్వారా నీరు నిలబడి ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలకి పంట పొలాలకి నీళ్లు పోయే వసతి ఏర్పరచాల. పెన్నా నదిలో ఇంతలో బ్రిడ్జి కట్టి కూడా నీళ్లు నిలబడకుండా ఉండే పరిస్థితి ఉంది. దాన్ని చూసి శ్రీ పొంగూరు నారాయణ గారు వెంటనే దీని మీద కట్టకట్టి ఆ కట్ట ద్వారా రోడ్డు వేసి హైదరాబాద్లో మనకు నక్లెస్ రోడ్డు ఏ విధంగా ఉంటుందో.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar.